BJP Rajya Sabha MP CM Ramesh భారీ మొత్తంలో ఎన్నికల బాండ్లను కొనుగోలు చేయడం, ఆయన సదరు బాండ్లను కొనుగోలు చేసిన సమయం అనేక అనుమానాలకు తావిస్తోంది. హిమాచల్ ప్రదేశ్లో ఒక కీలకమైన జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణ పనులను ఆయన తనయుడు సీఎం రిత్విక్ రమేష్ కీలక పాత్రధారిగా ఉన్న Rithwik projects private limited company కైవసం చేసుకోవడం, ఆ తర్వాత ఆదాయ పన్ను శాఖ అధికారులు ఆయన సంస్థలకు చెందిన కార్యాలయాల్లో సోదాలు జరపడం తదితర పరిణామాల నేపథ్యంలో సీఎం రమేష్కు చెందిన సంస్థలు భారీ మొత్తంలో ఎన్నికల బాండ్లను కొన్నాయి. ఇదే ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తోంది. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్లో అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందే వాటిని కొనుగోలు చేయడం విశేషం. హిమాచల్ ప్రదేశ్లో సున్ని జల విద్యుత్ ప్రాజెక్ట్ కోసం 1098 కోట్ల విలువైన నిర్మాణ పనుల కాంట్రాక్ట్ను పొందిన కొద్ది రోజులకే రిత్విక్ సంస్థ 5 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేశారు. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేయగా ఆ తర్వాత మళ్లీ 40 కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేశారు. Rithwik Projects ప్రైవేట్ లిమిటెడ్లో రిత్విక్ రమేష్ ప్రెసిడెంట్గా కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. రిత్విక్ అనేది 1999 మార్చి 31న హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఒక ప్రైవేట్ అన్లిస్టెడ్ కంపెనీ. ఈ సంస్థకు 2023 జనవరి 14న సున్ని డ్యామ్ నిర్మాణ పనుల కాంట్రాక్ట్ లభించింది. రెండు విడతల్లో కొనుగోళ్లు, సున్ని డ్యామ్ కాంట్రాక్ట్ను పొందిన 2 వారాల తర్వాత ఆర్పీపీఎల్ 2023 జనవరి 27న ఒక్కొక్కటి కోటి చొప్పున 5 బాండ్లను కొనుగోలు చేసింది. Rithwik Projects 2023 ఏప్రిల్ 11న మరో విడత 40 కోట్ల విలువ చేసే 40 బాండ్లను కొనుగోలు చేసింది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇది జరిగింది. ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ 2023 జనవరి 4న 2614 కోట్ల సున్ని డ్యామ్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని ఆమోదించింది. 10 రోజుల తర్వాత రిత్విక్ ప్రాజెక్టులకు నిర్మాణ కాంట్రాక్ట్ లభించింది. ఇక్కడే మతలబ్ జరిగిందని రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. ఎలక్టోరల్ బాండ్స్ను భారీ మొత్తంలో కొనుగోలు చేసి ఆ బాండ్లను తనకు కావాల్సిన రాజకీయ పార్టీలకు సమర్పించారని, ఫలితంగా పలు ప్రాజెక్టులను పొందారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే గుట్టు చప్పుడు కాకుండా చేసిన ఈ ప్రక్రియ బహిరంగం అవ్వడానికి కూడా పలు కారణాలు ఉన్నాయని ప్రతిపక్ష పార్టీలు చెబుతున్నాయి. ఇటీవలే ఎలక్టోరల్ బాండ్ల వివరాలను బహిర్గతం చేయాలని, పూర్తి నివేదికలను సమర్పించాలని ఈసీ, ఎస్బీఐ బ్యాంకులకు సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ కారణంగానే ఈ వ్యవహారం అంతా బయటి ప్రపంచానికి తెలిసిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.